నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. 2024లో విశాఖలో డ్రగ్స్ కలకరం, అంటే దాదాపుగా 20-21 వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి డ్రగ్స్ వైజాగ్లో దొరికింది. ఇది వైసీపీకి సంబంధించింది. జగన్మోహన్ రెడ్డి దీన్ని దగ్గరుండి నడిపిస్తున్నాడు. దీనివల్ల వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. యువతల యువకులకు దీన్ని అలవాటు చేస్తున్నాడు అని చెప్పేసి ప్రతి ఒక్క వ్యక్తి దీని మీద ట్రోల్ చేసినటువంటి సందర్భాలు. ఇంకొంచెం ముందుకెళ్ళేసి కొంతమంది విశ్లేషకులు కానీ కొంతమంది ఇంకానైతే అసలు మరీ ఘోరంగా మాట్లాడినటువంటి సందర్భాలు. సో ఆ సందర్భంలో వైసీపీ గవర్నమెంట్ రివర్స్ కౌంటర్ ఇవ్వడంలో ఫెయిల్యూర్ అయింది. సో అది ఎందుకు ఫెయిల్యూర్ అయిందని పక్కన పెట్టేస్తే మొత్తానికి ఆ సందర్భంలో సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించడం, అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను గతంలో కూడా వీడియో చేశాను. ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, ఏదేదో డ్రగ్స్ కేసు కూడా అన్నారు కదా, దాన్ని కూడా బయటికి తీసి నిజంగా జగన్మోహన్ రెడ్డి తప్పుగానే అయ్యి ఉంటే కనుక అతన్ని జైల్లో పెట్టండి అనేటువంటి వీడియో కూడా నేను చేస్తున్నా. చేసినటువంటి కొద్దిగా రోజుల్లోనే ఈరోజు నిన్న సిబిఐ ఏదైతే ఎంక్వైరీ చేసిందో దాంట్లో నిజంగా ఈ వైజాగ్లో ఏదైతే కంటైనర్ వచ్చిందో దాంట్లో ఎలాంటి డ్రగ్స్ లేవు అనేటటువంటి ఒక నిర్ధారణ వచ్చింది. దీంతో ఒక విధంగా ఇది వైసీపీ వాళ్ళకి పండగే. కానీ ఒక్కటి ఆలోచించాల, మనం చేసినటువంటి ఈ యొక్క ట్రోల్స్ ఏదైతే ఉందో పార్టీలకు నష్టం జరిగిందో లేదో నాకైతే తెలియదు. వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద చేస్తారు, టీడీపీ వాళ్ళు వైసీపీ మీద చేస్తారు. ఇంకొంచెం ముందుకెళ్ళేసి ఇది పలాని బీజేపీ నాయకురాలకు సంబంధించిన బంధువులని, లేకపోతే టీడీపీ నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళని వైసీపీ వాళ్ళు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా వైసీపీ వాళ్ళు అయితే అసలు మరీ ఘోరంగా ఇది అసలు జగన్మోహన్ రెడ్డి తెప్పించాడు, ఎలక్షన్ స్టంట్, ఈ డ్రగ్స్ని అమ్మి ఎలక్షన్లో డబ్బులు, ఇది ఇంకా కొంచెం ముందుకెళ్ళినటువంటి సందర్భాలు ఇవి ఉన్నాయి. కానీ ఏది ఏమైనా నిజం అనేది నిలకడగా లేటుగా వస్తుంది. అబద్ధం చాలా వేగంగా చక్కర్లు కొడుతుంది. దానికి ఇది నిదర్శనం. సో మొత్తానికి నిన్న సిబిఐ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఏదైతే డ్రగ్స్ ఉందని అంటున్నారో అది డ్రగ్స్ కాదు అన్నటువంటిది తేల్చేసినారు. సో ఇప్పుడు అసలు సమస్య ఏంటంటే ఎవరైతే ఈ విధంగా నెగిటివ్ మెసేజ్ని ట్రోల్ చేశారో ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క రాజకీయ నాయకుడికి ఎలాంటి నష్టం ఉండదు. కానీ నష్టమంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఎందుకంటే మనం చేసినటువంటి ఈ యొక్క ఎదవ ట్రోల్స్, ఈ యొక్క ఎదవ డిబేట్లు, ఈ యొక్క ఎదవ స్టేట్మెంట్ల వల్ల, ఈ పేపర్లో ఇచ్చినటువంటి యొక్క కథనాల వల్ల భారతదేశం మొత్తం యావత్ ప్రపంచానికి కూడా ఆంధ్ర రాష్ట్రంలో డ్రగ్స్ అమ్ముతున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో డ్రగ్స్ దొరుకుతుంది అనేటటువంటి ఒక మెసేజ్ అయితే పాస్ అయిందిగా. దానివల్ల నష్టం ఎవరికి? రాజకీయ పార్టీలకే, ఆంధ్ర రాష్ట్రానికే? ఎందుకు దీంట్లో ఒక సూక్ష్మమైనటువంటి విషయాన్ని గుర్తించాలి. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా పిల్లలు చదివించుకోవడానికి ఆంధ్ర రాష్ట్రానికి పంపాలన్నా, ఉద్యోగాలు చేసుకోవడానికి ఆంధ్ర రాష్ట్రానికి రావాలన్నా, పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రానికి రావాలన్నా కూడా ఇది ఒక బ్లాక్ మార్క్ లాగా తయారవుతుంది. దయచేసి ఏం చెప్తున్నా అంటే రాజకీయ నాయకులు మీ సావు ఏడన్నా సావండి, మీ స్టేట్మెంట్లు మీరు ఏడన్నా ఒకరికొకరి పైన ఇచ్చి సావండి, కానీ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేటటువంటి స్టేట్మెంట్లు అయితే దయచేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిజంగా నిన్న సిబిఐ వాళ్ళు అమ్మిండు అని తేలుంటే ఈరోజు పొద్దున్న రాత్రి నుంచే ఎన్ని న్యూస్ పేపర్లు, ఎన్ని డిబేట్లు ఉండేవి. సో అక్కడ జగన్మోహన్ రెడ్డికి పాత్ర లేదు, వైసీపీకి సంబంధం లేదని తేలిన తర్వాత ఒక్క డిబేట్ అన్నా వచ్చిందా? ఇప్పుడు కదా పెట్టాల్సింది, ఇప్పుడు కదా మన నిబద్ధతని చూపించుకోవాల్సింది. రాష్ట్రం మీద బురద జల్లేటప్పుడు మీ వ్యక్తుల మీద బురద జల్లుకొని ఏడనబడి సావండి తప్ప రాష్ట్రాన్ని ఎందుకు భ్రష్టు పట్టిస్తారు? రాష్ట్రాన్ని అది మనం విడిపోయినటువంటి రాష్ట్రం. ఇలాంటి నెగిటివ్ ప్రచారాలు జరగడం వల్ల రాష్ట్రం మీద ఎఫెక్ట్ పడుతుంది తప్ప వ్యక్తుల మీద ఏమి ఎఫెక్ట్ పడదు. ఇప్పటికైనా రాజకీయ నాయకులు కానీ, ఆ ప్రపంచ మేధావులు, విశ్లేషకులు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా సరే కొంచెం మారండి, నిజానిజాలు తెలుసుకోండి. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు మనమే జడ్జిమెంట్లు ఇవ్వడం కూడా ఎంతవరకు కరెక్టు? మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. Thank you.